కొవ్వూరు మండలం వేములూరు గ్రామ తూర్పు కాపు సంఘ కార్తీక వన సమరాధన మహోత్సవం సోమవారం వేములూరు గ్రామంలోని అరటి తోటలో ఆనందంగా జరుపుకున్నారు. తూర్పు కాపు సంఘ సభ్యులు, కుటుంబ సభ్యులందరూ ఒకచోట కలిసి ఆత్మీయంగా పలకరించుకున్నారు. ఆత్మీయులు ఆనందం పలకరింపుల మధ్య తూర్పు కాపు సంఘ వన సమరాధన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. కొవ్వూరు మండలంలోని పసివేదల గ్రామంలోని తూర్పు కాపు సంఘం నాయకులు, కొవ్వూరు పట్టణంలోని తూర్పు కాపు సంఘ నాయకుల కార్యక్రమానికి హాజరై అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఐక్యతతోనే అభివృద్ధి సాధ్యమని, తూర్పు కాపు ఎక్కడ ఉన్నా ఐక్యతతో కలిసి సంఘ అభివృద్ధికి కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వేములూరు గ్రామ తూర్పు కాపు సంఘం సభ్యులు పాల్గొన్నారు.
శంకరుడా, జోరు పట్టును తిరిగేటోడా, గాలని గాస సంగముడా, కంటని గనవని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అందాలు లేనివాడా, పిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాది భరుణుడా, నంది వాహనుడా, కేదారినాథుడా, కాశీ విశ్వేశ్వరుడా, భీమా శంకర, ఓంకారేశ్వర, శ్రీకాళేశ్వర, మహారాజా రాజేశ్వర, ఎండికొండ లేలిటోడా, అడ్డగట్టు శంకరుడా, చోరు పట్టును తిరిగేటోడా, గాలని గాస గమముడా, కంటని కనువను దాచినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అందాలు లేనివాడా, పిండ బ్రహ్మాండాలు నిండినోడా, పలకాయ కొట్టేరే పైసలు ఉండేరే, పప్పు బెల్లము కలిపి పరారాలు పంచేరే, పరారాలు పంచేరే, కంటా దీపాలు గమగ వెలిగించేరే, కంటాలు పాపమని పప్పతులు పట్టేరే, పప్పతులు పట్టేరే, నింగని రూపాయి తంపని కూడటి కట్టిని వారికి చుట్టానివే, తడిపట్ట వేలే యమునాన రాజన్న, శ్రీశైల మల్లన్న, ఏ పేరుతో పిలుసుగాని పలికేటి దేవుడివే, పలికేటి దేవుడివే.